హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మా ఫామ్ హౌస్ కొన్నాక మేము ఫామ్లో పంట పెడుతున్నామండి. ఒక పక్కేమో కార్ను, ఒక పక్కేమో సన్ఫ్లవర్ సీడ్స్ వేశారు. అది కాకుండా నేను ఇంట్లో వెజిటేబుల్స్ కోసమని పక్కింటి తాతకు చెప్తే వెజిటేబుల్స్ పెట్టే చోట కొంచెం నాకు దున్నిస్తున్నారు, సేద్యం చేసిస్తున్నారు ట్రాక్టర్తో. ఇతనే మా అక్కడ కూడా పంట పెట్టాడు. నేను ఇండియన్ స్టోర్లో కొన్ని ప్లాంట్స్ తెచ్చుకున్నాను. మన ఇండియా పచ్చిమిరప చెట్లు అంట, సొరకాయ చెట్లు, ఇవి వంకాయ చెట్టు తెచ్చాను. ఇవి ఫస్ట్ వేసేస్తున్నాను తాత నాకు దున్నిస్తూనే. టెంపరేచర్స్ బాగున్నాయి, ఇప్పుడు స్ప్రింగ్ కూడా కదా, ఈ టైంలోనే పంట వేసుకోవాలా షీడింగ్ కానీ ఏదైనా. అందుకని ఫస్ట్ పచ్చిమిరప చెట్లన్నీ వేస్తున్నానండి. మా పాప కూడా నాతో పాటు హెల్ప్ చేస్తానని చెప్పింది. వేసిన తర్వాత మాకి అతను చెప్పాడు చుట్టూ కంచె వేయమని చెప్పాడు. ఇక్కడ డీర్స్ ఎక్కువ అన్నమాట, డీర్స్ ర్యాబిట్స్. అందుకు డీర్స్ అందుకు కార్న్ కూడా బాగా తింటుంటాయి. అయితేనాగా మిగిలినవి మనము అమ్మడం మనకి జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పి చుట్టూ కంచె కూడా మళ్ళీ తీసుకొచ్చి వెయ్యాలి. ఇవే కాకుండా ఇంకా కొన్ని ప్లాంట్స్, ఇంకా కొన్ని సీడింగ్ కూడా వేయాలండి. ఫస్ట్ తెచ్చినేటి వేసేస్తున్నాను నేను. నా పని నేను చేసుకుంటుంటే మా విజయమ్మ టేప్ తీసుకొచ్చేసి చుట్టూ బార్డర్ వేయాలి కదా, ఎంత పడుతుంది తెచ్చేందుకని దాని టేప్తో మెజరింగ్ చేస్తున్నాను అండి. ఇది రెక్టాంగిల్ స్క్వేర్లో వచ్చింది మాకి. మెజరింగ్ చేసిన తర్వాత మనం స్టోర్కి వెళ్ళేసి ఎంత పడుతుంది అనేది చుట్టూ వేసేందుకు కంచె తీసుకొచ్చుకోవచ్చు. ఈ కంచెతో పాటు మన కడ్డీలు కూడా అక్కడక్కడ పెట్టాలండి. కడ్డీలు పెట్టేసి వాటికి లోపల చెక్కేసి వేయాల్సి వస్తుంది ఇది. అందుకని ఫస్ట్ మెజరింగ్ చేసుకుంటున్నాము. ముందు ఇల్లు ఉన్నప్పుడు కూడా గార్డెన్ వేసేదాన్ని, కానీ ఇంత పెద్దగా ఎప్పుడు వేయలేదండి. ఈసారి మటుకు చాలా పెద్ద గార్డెను ఎట్లా మెయింటైన్ చేస్తానో దీన్ని చూసుకొని ఇంకా నెక్స్ట్ ఇయర్ కొంచెంగా పెద్దగా పెట్టుకుందాము అనుకుంటున్నా.
ఏమో నీళ్ళంతా పట్టేసి మళ్ళా తర్వాత బయలుదేరి మేము హోమ్ డిపోకి వెళ్తున్నాము. హోమ్ డిపోలో కంచె కొనాలి దీని చుట్టూ, అందుకని హోమ్ డిపోకి వచ్చాము. హోమ్ డిపోలో కంచె మనకి మిగతా ప్లాంట్స్ కూడా దొరుకుతాయి. ఇక కంచె తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో చోట నర్సరీ ఉంటుందండి, అక్కడికి వెళ్ళాలా. ఈ తాత పక్కన కూడా ఒక్కొక్కసారి కొంచెం కొంచెం దున్నుతూ షీడింగ్ వేస్తున్నాడు, సన్ఫ్లవర్ అందుకు వేస్తాడు. వీళ్ళకి ట్రాక్టర్కి 2 టైప్స్ ఉంటాయండి. ఓపెన్గా ఉండేది ఉంటుంది, చుట్టూ గ్లాసెస్ ఉండేది ఉంటుంది. ఏసీ అందుకు ఎండాకాలం ఏసీలో కూర్చొని చేస్తారు వీళ్ళు సేద్యం అందుకు. ఇక్కడికి వస్తానే బయట అయితే ఒక్కొక్కరు ఎన్నెన్ని చెట్లు తీసుకొని వెళ్తున్నారు. ఇది చాలా పెద్ద నర్సరీ అంట, అందుకని ఇక్కడికి వచ్చానండి. వస్తూనే చాలా రకరకాల చెట్లన్నీ ఉన్నాయి, ఫ్లవర్స్ కానీ మీకు వెజిటేబుల్స్ కానీ చాలా ఉన్నాయి. మీకు గైడెన్స్ కూడా ఇస్తున్నారు, ఎట్లా వెళ్ళాలి ఏంటి అనేది కూడా చెప్తున్నారు, ఎక్కడ ఏమున్నాయి ఏంటి అని. షీడింగ్ అమ్ముతున్నారు, ఫ్లవర్స్ అమ్ముతున్నారు. ఇదే కాకుండా మనకి ఎరువు అండి, ఎరువు కూడా అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ జాస్మిన్ చిన్న చెట్లు పెట్టారు, మల్లె చెట్లు, అది 5.99 పెట్టారు మల్లె చెట్లు. వెజిటేబుల్స్ అయితే మీకు ఈ ప్లాంటింగ్ తక్కువే ఉన్నాయి రేటు, $149, $1.49కి అందుకు అమ్ముతున్నారు. ఇవన్నీ మల్లెపూల చెట్లు అందుకు. నేనే కూడా చాలా టమోటా చెట్లు ఇంకా పచ్చిమిరపకాయలలో వెరైటీస్ అన్ని తీసుకొని వచ్చాను. ఇంటికి వచ్చి మళ్ళీ బయట నుంచి కట్మిర్చి తెచ్చుకున్నాం. పిల్లలు చికెన్ నూడిల్స్ తెచ్చుకొని బయట కూర్చొని మా ఫామ్ హౌస్లో తింటున్నాము. తినేసి తర్వాత మిగతా పని ఫార్మింగ్ చుట్టూ కంచె వేయడము, మిగతా సీడ్స్ వేయడము చేయాలని ఫస్ట్ తింటున్నాము. ఫుడ్డీ అడ్డా అని ఒక బండి కొట్టు ఉంటుంది, హైదరాబాద్ అతను. ఇక్కడ ఈవినింగ్ అయితేనే స్నాక్స్ ఐటమ్స్ అన్నీ పెడతాడండి. బజ్జీల కానుంచి ఇంకా చాట్లు కానీ దోశ కానీ ఇట్లా వెరైటీస్ అన్నీ. తినేసిన తర్వాత నేను తెచ్చిన చెట్లను తీసుకెళ్తున్నా. మా పాప గ్లౌజులు వేసేసుకుంది, గార్డెన్ గ్లౌజులు. ఈ చెట్లు అందరం తీసుకొని వెళ్ళి అక్కడ ఫస్ట్ పెట్టేసుకొని తర్వాత ప్లాంటింగ్ అంతా చేస్తున్నా. ప్లాంటింగ్తో పాటు షీడింగ్ కూడా వేయాలనుకున్నాను. ఈవినింగ్ కదా, ఈవినింగ్ టెంపరేచర్ కొంచెం కూల్ బాగుంది, హాట్గా లేకోకుండా. వీళ్ళకు కూడా పని చెప్పేసాం తీసుకురామని చెప్పి అన్నీ. చాలా ప్లాంట్ వేస్తున్నాను.
ఇవే కాకుండా ఫస్ట్ టైం ఆనియన్స్ కూడా వేస్తున్నానండి. మా ముగ్గురము చెట్లను తెచ్చేసుకొని ఒక చోట పెట్టుకున్నాము. మా పిల్లలు కూడా ఈరోజు హెల్ప్ చేస్తారంట, వాళ్ళు నాటుతామని వస్తున్నారు చెట్లని. ఇవన్నీ చెట్లు అన్నమాట. ఇది ఆనియన్స్ చెట్లు అని తెచ్చింది. ఆనియన్స్, టమోటాసు, సొరకాయ, అంతేకాకుండా మన పాలకూర అండి, పాలకూర చెట్లు, బఠానీసు, బీన్స్, వంకాయ చెట్లు, ఇవన్నీ కాకర కూడా సీడింగ్ పెడుతున్నాను. ఆల్రెడీ చిక్కుడు చెట్లు అండ్ బీరకాయలు సీడింగ్ పెట్టేశాను. అవి ఇంకా రాలేదండి మొలక, వచ్చాక చూపిస్తాను మీకు. అండ్ మా అబ్బాయి తెచ్చుకుంది అయితే చాలా స్పైసీగా ఉంటుంది. ఒక చెట్టు మిరప చెట్టు తెచ్చాడు, అది మనకి కావాలంట. ఒక పచ్చిమిరపకాయ వేస్తే మనకు ఒక వారం వచ్చేట్టుగా అంత స్పైసీ ఉంటుంది. తాను తెచ్చి లాస్ట్లో నాటుతున్నాడు. నాటుకుండేసి మాకైతే హోల్స్ పెట్టిస్తున్నారు చెట్లు నాటేటందుకు. మమ్మల్ని పెట్టమని చెప్తున్నాడు. పెట్టేసిన తర్వాత మొత్తం వాటికి ఎరువు వేసానండి, ఆర్గానిక్ ఎరువు. ఇంతకుముందు వేసిన చెట్లకి అంతా. ఇవి సొరకాయ చెట్లు, ఇది ఆకుకూర అంటే బచ్చలాకు అంటాం కదా ఇండియాలో, ఆ ఆకు చెట్టు కూడా. ఇవి ఇండియన్ స్టోర్లో అమ్ముతుంటే తీసుకొచ్చి వేసేసాను ఫస్ట్. మొత్తం ఆర్గానిక్ అండి, ఏమి మిగతా ఏం మందులు లేకోకుండా చేయాలని ఇంతకుముందు ఎట్లయితే ఆర్గానిక్ పెడుతున్నానో ఈసారి అట్లే పెట్టేశాను. ఏదైనా చీడ అందుకు పట్టినా కూడా మన వేప నూనె ఉంటుంది కదా, అది తీసుకొచ్చి స్ప్రే చేస్తాము. ఈ వేప నూనె వచ్చి హోమ్ డిపో అండ్ లోయిస్లలో అమ్ముతూ ఉంటారండి. ఆ వాల్మార్ట్లో కూడా మనకు దొరుకుతుంది. ఆ స్టోర్స్లో తీసుకొచ్చి పెట్టేస్తాను. ఇది వేసిన తర్వాత మళ్ళీ మొత్తము వాటర్ పట్టేసి చుట్టూ కంచె వేసే పని ఉంది మాకి. ఈ కంచె ఈరోజు వేసేయాలనుకున్నాం, ఈరోజు రేపు అనుకుంటే లేట్ అవుతుంది. మళ్ళీ అందులో వర్షం కూడా ఉంది నైట్కి, డే ఆఫ్టర్ టుమారో, అప్పుడు అంతా వెట్టిగా అయిపోతుంది కదా. ఇది వచ్చి కొంచెం సపోర్టింగ్గా పెడుతున్నాను తీగ చెట్ల కోసం, అందుకు ఇవి కడ్డీలు తెచ్చేసాను. ఈ లైన్ అంతా వేసేసామండి.
గోంగూర చెట్లు, ఆకుకూర అండి, ఆకుకూర చెట్లు అన్నీ షీడింగ్ వేసేస్తున్నాను. ధనియాలు, అంతేకాకుండా మన కూర దోసకాయ ఉంటుంది కదా, ఆ దోసకాయ, అలచందల చెట్లు ఇవన్నీ వేస్తాను. ఇదంతా కార్న్ అనమాట. తోటలో కార్న్ బాగా మొలిచేసింది, చెట్లు పెద్దగా కనిపిస్తున్నాయి. మొత్తం కార్న్. ఇంకొక పక్క వచ్చి మీకు సన్ఫ్లవర్ ఉంటుంది. ఇప్పుడు చుట్టూ తంతే కూడా స్టార్ట్ చేసేసామండి. ఫస్ట్ స్టిక్స్ నాటేసుకుని ఆ స్టిక్స్కి ఇదంతా చుట్టూ వల మాదిరి వేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇది కింద పడుకోకుండా నేను టై కూడా వాటికి గట్టింగ్ తాడుతో కడుతూ వస్తున్నా. ఒక పక్క ఇట్లా పట్టుకొని వేస్తే కొంచెం టైట్గా వస్తుందని చెప్పి నేను పట్టుకొని వేసుకుంటున్నా. ఈవినింగ్ చలి కూడా స్టార్ట్ అయ్యిందండి. వర్షం పడుతుంది, ఒక చల్లగా ఉంది, అందుకని జాకెట్ వేసుకోవాల్సి వచ్చింది. చుట్టూ ఇట్లా పెట్టేసి వేస్తున్నాము. ఇంకా ఒక పక్క కూడా అయిపోలేదు మాకి. ఒకసారి పని అయిపోతుంది కదా. ర్యాబిట్స్ అనేది బాగుంటాయి పొలాలలో. మా డీర్స్ అయితే ఈవినింగ్ ఎప్పుడు బయట ఉండనే ఉంటాయి. వెనక పక్క చూస్తే డీర్స్ బాగా కనిపిస్తూ ఉంటాయి. మా అబ్బాయి ఇంకా తీసుకొచ్చి ఇంకొకటి ఆరెంజ్, ఒకటి గ్రీన్, ఒకటి ఆరెంజ్ వేద్దామని చెప్పాడు. బాగుంటుందంట కలర్ చూసేందుకు. తెచ్చి దాన్ని కూడా కట్ చేస్తున్నాడు వేసేందుకు. ఇది అయిపోయిందని చెప్పేసి అంత హెల్ప్ చేస్తున్నా. వర్షం వస్తుంది, జాకెట్ రైన్ జాకెట్ వేసేసుకున్నాడు.
ఇంట్లో అయితే పని చాలా ఉంది. లగేజ్ అంతా వచ్చింది కదా, ఫర్నిచర్ అంతా, అది ప్యాకింగ్ ఓపెన్ చేసి సర్దడంలో కూడా బిజీగా ఉన్నా. ఈ సీడింగ్ వేసే టైం అయిపోయినాక వేసినా కూడా వేస్ట్ కదా, అందుకని ఫస్ట్ సీడింగ్ వేసేసుకున్నాను. బాకీ సీడింగ్ వేసే చుట్టూ టై చేస్తున్నానండి. వాటి వల్లని అక్కడ రాడ్లు మాదిరి కడ్డీస్ పెట్టాం కదా, ఆ కడ్డీలని కడుతున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhagya Telugu USA Vlogs.